ఎందుకంటే కొత్త రకమైన కాంటెంట్లు చెప్పినప్పుడు మన క్రిటికల్గా ఆహా ఓహో అని పేర్లు వచ్చేస్తాయి, కానీ రెవెన్యూల దగ్గర ఒక్కొక్కసారి తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది కొత్త జోనర్ కాబట్టి. అది అలవాటు చేసిన తర్వాత ఆ స్టైల్లో నెక్స్ట్ ఇంకోటి వచ్చిందనుకోండి, అది అది రెవెన్యూ కూడా దున్నేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. అవును.
అర్థమైందా?
అవును.
బ్రోచేవర్ వచ్చిందన్నారు, బ్రోచేవర్ వచ్చినప్పుడు కంటెంట్ బద్దలు కొట్టేసాం, కొత్త కంటెంట్ అలా రావడం అప్పుల్లో మంచి రెవెన్యూ కూడా చేసింది.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇమీడియట్ జాతిరత్నాలు వచ్చినప్పుడు ఫుల్గా రెవెన్యూ చేసేసింది.
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
ఆ! అర్థమైంది.
ఇప్పుడు మరి బ్రోచేవారు కాంటెంట్ బాగుంటుందా, జాతిరత్నాలు కాంటెంట్ బాగుంటుందా? కాంటెంట్ వైజ్ మాట్లాడితే
కంటెంట్. ఓకే. కంటెంట్ అనే ప్రొనౌన్స్ చేస్తాను.
అట్లా నేను చెప్తున్నా.
యాహ్! యాహ్! ఆ!
ఇది మీరు ఇవన్నీ పెట్టుకుని రావద్దు, నవ్వుకుందామంటే రండబ్బా.
హ్మ్. హ్మ్.